హాయ్ యూట్యూబ్ ఫ్యామిలీ, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా ఫ్రెండ్స్? నేనైతే చాలా చాలా బాగున్నాను. ప్లీజ్ ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి దోస్తులు. నేను సాక్స్ సేల్ చేస్తానని షార్ట్ వీడియోస్ పెట్టాను కదా, అది ఎవరికి సరిగా అర్థం కాదు అన్నట్టుగా లాంగ్ వీడియో అనేది అప్లోడ్ చేస్తున్నాను. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి దోస్తులు, అప్పుడే క్లియర్గా అర్థమవుతుంది. నేను సాక్సెస్ సేల్ చేస్తాను. ఈవినింగ్స్ వచ్చి సేల్ చేస్తాను అనమాట. సాక్స్లు తీసుకుని రావడం, నేను సేల్ చేసుకోవడము. ప్రతి ఒక్కరికి నించొని అమ్మాలన్నమాట. ప్రతి ఒక్కరికి ఎక్స్ప్లెయిన్ చేయాలి. రెస్టారెంట్స్ దగ్గర సాక్సెస్ సేల్ చేస్తాను నేను. లేడీస్కి జెంట్స్కి ఉంటాయి అన్నమాట. ప్రతి ఒక్కరు కస్టమర్స్. నేను ప్రజెంట్ చేసేది ఇప్పుడు రెస్టారెంట్ దగ్గర సేల్ చేస్తున్నాను. వచ్చి వెళ్ళే కస్టమర్స్కి సాక్స్ కోసం ఎక్స్ప్లెయిన్ చేయడము. నచ్చిన వాళ్ళు తీసుకుంటారు. వెళ్ళేటప్పుడు ఒకసారి అడుగుతాను, వచ్చేటప్పుడు ఒకసారి అడుగుతాను. వాళ్ళకి ఇష్టం ఉంటే తీసుకుంటారు, లేకపోతే లేదు. ఎక్కువ ఇబ్బంది పెట్టాను. బ్యాగ్లో సాక్సెస్ ఉంటే చేతిలో పట్టుకుంటాను. ప్రతి ఒక్కరికి వాళ్ళు కొంతమంది అర్థం చేసుకొని మంచిగా రెస్పాన్స్ అవుతారు, తీసుకుంటారు కూడా. కొంతమంది తీసుకోరు. ప్రాబ్లం ఇబ్బందే ఉంటుంది. నించొని చేయడం అంటే హార్డ్ వర్కే కదా. ఇంట్లో వర్క్ చేయడం, బయటకు వచ్చి చేసుకోవడం చాలా కష్టము. ఇంతలాగా ఎందుకు కష్టపడుతున్నానంటే నేను చదువుకోలేదు, జస్ట్ ఫోర్త్ క్లాస్ మాత్రమే చదువుకున్నాను. నాకు చదువు చదువు విలువ అంటే ఏందనేది నాకు తెలుసు. మా పిల్లలకి బాగా చదివించాలి, నా పరిస్థితి నా పిల్లలకి రావద్దు అనేసి నేను మీరు అనుకోవచ్చు, ఇదే వర్క్ ఎందుకు వేరేది కూడా చేసుకోవచ్చు అని అనుకుంటారు. కాకపోతే నేను పెద్దగా చదువుకోలేదు. నేను చదివిన చదువుకి ఏ జాబ్ అనేది రాదు. ఏది వచ్చినా కానీ ఒక ఎయిట్ థౌజండ్ టెన్ థౌజండ్ కన్నా ఎక్కువ అమౌంట్ అనేది రాదు. ఆ అమౌంట్ తోటి నాకు సరిపోదు ఇంట్లోకి అనేసి ఇది చేస్తున్నాను అన్నమాట. ఇది కూడా చేయడం అంటే మామూలు మాట కాదు. ప్రతి ఒక్కరికి ఎక్స్ప్లెయిన్ చేయాలి. వెళ్ళినంతసేపు డుడియర్ నించొనే సేల్ చేయాలి, కూర్చోడానికి కూడా ఉండదు. ఎందుకంటే ఒక్కొక్కరు వస్తూ ఉంటారు, ఒక్కసారి అందరు రారు కదా. ప్రతి ఒక్కరికి చెప్పాలి, ఎక్స్ప్లెయిన్ చేయాలన్నమాట. అదృష్టం బాగుందనుకో సేల్ ఒక్కోసారి బాగా జరుగుతుంది, ఒక్కోసారి డల్లు. లక్ ఇంకా చెప్పలేం. అవుతే ఒక్కోసారి చాలా బాగా జరుగుతుంది సేలు, లేకపోతే లేదు. బ్యాగ్లో కూడా ఫుల్ సాక్స్లు ఉంటాయి చేతిలో. నించొని వర్క్ చేయడం కదా చాలా ఇబ్బంది. బ్యాక్ పెయిన్ వస్తుంది. ఆ బ్యాగ్ వేసుకుంటే భుజం నొప్పి వస్తుంది. ఆ సాక్స్లు ఇట్లా చెయ్యి ఇట్లా సైడ్కి ఇలా పెట్టి సాక్సెస్ పట్టుకున్నాం కదా, ఆ చెయ్యి మొత్తం పెయిన్ వస్తూ ఉంటుంది. కానీ తప్పదు, కాసేపు కూర్చుంటాను. మరి కూర్చోకుండా అయితే ఏమి ఉండను. కాకపోతే ఒకరిద్దరు వచ్చినా సరే మనం అడిగితేనే ఖచ్చితంగా సేల్ అనేది అవుతుంది. అందుకని మ్యాక్సిమం ఎక్కువసేపు నించొని చేసే వర్క్ అన్నమాట. ఇలా అనమాట నేను సాక్స్ చే సేల్ చేయడము. నైట్ ట్వెల్వ్ అవుతుంది, ట్వెల్వ్ థర్టీ వన్ కూడా అవుతుంది క్రౌడ్ ఉంటే. క్రౌడ్ లేకపోతే తొందరగా వెళ్ళిపోతాను. చూశారు కదా, ఇంతమందికి అడిగితే ఈ మేడం అనేది రెస్పాన్స్ అయ్యి సాక్సెస్ తీసుకున్నారు. మేడం రెండు సాక్స్ ప్యాకెట్స్ తీసుకున్నారనమాట. చాలా బాగా మాట్లాడారు, చాలా హ్యాపీగా అనిపించింది. అందరూ ఒక్కొక్కరు రెండేసి మూడేసి కూడా తీసుకుంటారు సాక్స్లు. ఒక్కొక్కరు ఒకటి అలా తీసుకుంటారు. చాలా తక్కువ సేల్ అవుతుంది. కాకపోతే చాలామందికి ఎక్స్ప్లెయిన్ చేయాలి. వాళ్ళు లోపలికి వెళ్తేప్పుడు ఒకసారి అడుగుతారు కదా, రిటర్న్లో వాళ్ళు వచ్చేటప్పుడు ఇంకొకసారి అడుగుతాను. వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉంటే తీసుకుంటారు. ఎక్కువ కూడా ఎవరిని ఇబ్బంది పెట్టను, ఎందుకంటే మనం మాట్లాడేటప్పుడు వాళ్ళు ఇబ్బందిగా ఫీల్ అయ్యారు అనుకో, మళ్ళీ అక్కడ అమ్ముకోవడానికి ప్లేస్ ఉండదన్నమాట. అలాగా నేను చేసేది డైలీ వర్క్ ఇదే అన్నమాట. అందువల్ల నాకు ఇలా ఉంటుంది వర్క్ అనేది అనమాట. ప్రతి ఒక్కరికి అడగడం చేయడం నా వర్క్ ఇంకా ఎలా ఉంటుందన్నమాట. ఈవినింగ్స్ వచ్చి సేల్ చేస్తాను నేను, డైలీ అమ్ముతాను. మండే ఒక్కరోజు హాలిడే తీసుకుంటాను. ఇది నా ఓన్ బిజినెస్, అంటే నేను తెచ్చుకొని సేల్ చేస్తాను. మండే రోజు క్రౌడ్ ఉండదు. సండే సాట్ ఫ్రైడే సాటర్డే సండే క్రౌడ్ ఉంటుంది. మిగతా రోజు చెప్పలేం, అవ్వచ్చు అవ్వకపోవచ్చు. మండే ఒక రోజు రెస్ట్ తీసుకొని ఇంక ఇంట్లో ఏమైనా వర్క్ అది ఉంటే చూసుకుంటాను. ప్లీజ్ అందరు కొంచెం సపోర్ట్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి, నాకు చాలా హెల్ప్ అవుతుంది. ప్లీజ్ అందరూ అర్థం చేసుకుంటారు, సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు. ఇప్పుడు సపోర్ట్ చేస్తున్న వాళ్ళకి ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks. ఈ వీడియో చూశాక మీకు ఏమనిపించింది, మీరేమనుకుంటున్నారు ఏంటి అనేది మీరు నాకు మెసేజ్ కామెంట్ అనేది పెట్టండి. ప్లీజ్ మీ అందరి సపోర్ట్ నాకు ఎప్పుడు ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. యూట్యూబ్కి ఎందుకు వచ్చానంటే దానివల్ల కొంచెం ఎంతో అంత అమౌంట్ వస్తే నాకు హెల్ప్ అవుతుంది. నేను నా వర్క్ మానేసుకొని చేయను, కాకపోతే నా వర్క్ చేసుకుంటూ నా ఖాళీ టైంలో నాకు వీలైనంత వరకు వీడియోస్ అనేది అప్లోడ్ చేస్తూ నేను చేయాలని చెప్పి అనుకుంటున్నాను. ప్లీజ్ మీ సపోర్ట్ నాకు ఎప్పుడు ఇలాగే ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. బ్రదర్స్ అండ్ సిస్టర్స్ ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున ధన్యవాదాలు. లాంగ్ షార్ట్ వీడియోస్ చూసి కొంచెం సపోర్ట్ చేయండి ప్లీజ్ అందరూ కూడా. ఎలాంటి వీడియోస్ పెడితే బాగుంటుంది ఏంటి అనేది మీకు ఎవరికైనా తెలిస్తే సజెషన్స్ ఏమైనా ఇవ్వాలనుకుంటే ప్లీజ్ కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి, నాకు కొంచెం హెల్ప్ అవుతుంది. ఇదన్నమాట నేను చేసే వరకు ఇలా ఉంటుంది అన్నమాట. మీకు ఈ మేడం కూడా రెస్పాన్స్ అయ్యి సాక్స్ తీసుకున్నారు, చాలా హ్యాపీగా ఉంది. అన్ని రకాలుగా సాక్స్లు ఉంటాయి నా దగ్గర. షార్ట్ యాంకిల్, లోఫర్స్, లేడీస్కి టో సాక్స్, అందులో skin colour colour design plain ఉంటుంది. జెంట్స్కి వచ్చేమో యాంకిల్ లెంత్, షార్ట్ యాంకిల్, యాంకిల్లో డబల్ క్లాత్ ఉంటుంది అనమాట. లోఫర్స్లో కూడా త్రీ టైప్స్ ఉంటుంది, ప్లెయిన్, డిజైను. లేడీస్కి సపరేట్గా ఉంటుంది, జెంట్స్కి కూడా సపరేట్గా ఉంటుంది. కలర్స్ డిజైన్స్ మాత్రం డిఫరెంట్గా ఉంటుంది అనమాట. నేను వీక్లీ వన్ టైం వెళ్ళి సాక్స్లు తెచ్చుకుంటాను. సాక్స్లు తెచ్చుకొని ప్యాక్ చేసుకోవడం, మళ్ళీ సేల్స్కి రావడం, డ్యూటీ ఇలా అనమాట. ఇలా ఉంటుంది నా డైలీ రొటీన్. మార్నింగ్ ఫోర్కి లేస్తాను. ఇంట్లో ప్రతి అన్ని ఇంట్లో వాళ్ళు కూడా ఏ లోటు లేకుండా అన్ని విధాలుగా చేస్తూ నా వర్క్ నేను చేసుకుంటున్నాను. Thank you for watching. Bye దోస్తులు అందరు.